Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ రౌండప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా జూన్ నెల కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. జూన్ రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారానికి రావడం, ఆంధ్రప్రదేశ్లోనూ ఎన్డీఏ కూటమి తిరుగులేని విజయాన్ని సాధించడం, దాంతో జూన్ నెలంతా వార్తల్లో వ్యక్తులు అంశానికి ప్రత్యేకమైన నెలగా నిలిచింది. ప్రధాని మూడోసారి మోడీ మూడోసారి ప్రధాని కాగా చంద్రబాబు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ సీఎం అయ్యారు. I C C T twenty world cup విజేతగా భారత్ నిలిచింది ఈ నెలలోనే. దేశంలో అత్యంత విలువైన సెలబ్రిటీ బ్రాండ్గా క్రికెటర్ కోహ్లీ కొనసాగారు. అమెరికాకు చెందిన టెక్నాలజీ కంపెనీ ఎన్విడియా ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీగా అవతరించిన నెల ఇది. దేశంలో తొలి సాహిత్య నగరంగా కోజికోడ్ను యునెస్కో ఎంపిక చేసిన నెల కూడా ఇదే. ఈ విధంగా వివిధ సంభవాలను, వివిధ సంఘటనలను జూన్ నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ రూపంలో చూద్దాం. మొదటిగా, అమెరికాలో ఏటా ప్రతిష్టాత్మకంగా నిర్వహించే Scripps National Spelling Bee Scripps National Spelling Bee పోటీల్లో భారతీయ అమెరికన్ బృహత్ సోమా విజయం సాధించారు. బృహత్ సోమా విజయం సాధించారు. ఇవి తొంభై ఆరవ స్క్రిప్స్ నేషనల్ స్పెల్లింగ్ బీ పోటీలు. ఇవి తొంభై ఆరవ స్క్రిప్స్ నేషనల్ స్పెల్లింగ్ బీ పోటీలు. నెక్స్ట్, బెంగళూరులోని National Institute of Mental Health and Neuro Sciences బెంగళూరులోని National Institute of Mental Health and Neuro Sciences రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రతిష్టాత్మక నెల్సన్ మండేలా ప్రతిష్టాత్మక నెల్సన్ మండేలా పురస్కారాన్ని గెలుచుకుంది. బెంగళూరులోని National Institute of Mental Health and Neuro Sciences రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రతిష్టాత్మక నెల్సన్ మండేలా పురస్కారాన్ని గెలుచుకుంది. దేశ ప్రధానమంత్రిగా దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మో నరేంద్ర దామోదర్ దాస్ మోదీ జూన్ తొమ్మిదిన జూన్ తొమ్మిదిన మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. నెహ్రూ తర్వాత వరుసగా మూడో ఘనత ఈయన దక్కించుకున్నారు. నెక్స్ట్, ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ప్రధాన రక్షణ సదస్సు అయిన ఇరవై ఒకటవ షాంగ్రీ లా డైలాగ్ను సింగపూర్లో నిర్వహించారు.
నెక్స్ట్, బీజేపీకి చెందిన బీజేపీకి చెందిన పెమా ఖాండు పెమా ఖాండు వరుసగా అరుణాచల్ ప్రదేశ్ అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా జూన్ పదమూడున బాధ్యతలు చేపట్టారు. నెక్స్ట్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లకు పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ హైదరాబాద్ జూన్ రెండుతో ముగిసింది. నెక్స్ట్, మెక్సికో మొదటి మహిళా అధ్యక్షురాలుగా మెక్సికో మొదటి అధ్యక్షురాలుగా క్లాడినా క్లాడియా షీన్ బామ్ ఎన్నికయ్యారు. మెక్సికో మొదటి మహిళా అధ్యక్షురాలిగా మొదటి మహిళా అధ్యక్షురాలుగా క్లాడియా షీన్ బామ్ క్లాడియా షీన్ బామ్ ఎన్నికయ్యారు. నెక్స్ట్, కేంద్రంలో వరుసగా మూడవసారి మూడవసారి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఎన్డీఏ రెండు వందల తొంభై మూడు సీట్లు సాధించి అధికార పీఠాన్ని సొంతం చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడి ఆధ్వర్యంలో తెదేపా, జనసేన, భాజపా కూటమి ఘన విజయం సాధించింది. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకి మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి ఇరవై ఒక్క సీట్లు కైవసం చేసుకుంది ఆంధ్రప్రదేశ్లో. నెక్స్ట్, పన్నెండు దేశాలు Austria, Belgium, Cyprus, Estonia, Germany, Lithuania, Poland, Portugal, Romania, Slovakia, Sweden, U K zero debris చార్టర్పై సంతకం చేశాయి. పన్నెండు దేశాలు జీరో డెబ్రిస్ చార్టర్పై సంతకం చేశాయి. రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటికి అంతరిక్ష శిథిలాల సమస్యను పరిష్కరించడానికి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ రెండు వేల ఇరవై మూడులో ఈ చార్టర్ను ఈ చార్టర్ను ఆవిష్కరించింది. నెక్స్ట్, బీహార్లోని రెండు బీహార్లోని రెండు పక్షి అభయారణ్యాలు బీహార్లోని రెండు పక్షి అభయారణ్యాలు నాగి, నక్తి రామ్సర్ సైట్ జాబితాలో చేరాయి. దీంతో దేశంలో రామ్సర్ సైట్ల జాబితా ఎనభై రెండుకు చేరింది జూన్ నెల వరకు. జూన్ నెల వరకు ఈ రెండు పక్షి అభయారణ్యాలు రామ్సర్ సైట్ల జాబితాలో చేరాయి. దీంతో దేశంలో ఎనభై రెండు రామ్సర్ సైట్ల జాబితాలో చేరాయి. Next, Eenadu group Eenadu group Ramoji film city వ్యవస్థాపకులు ఈనాడు గ్రూప్ రామోజీ ఫిలిం సిటీ వ్యవస్థాపకులు రామోజీరావు రామోజీరావు జూన్ ఎనిమిదిన జూన్ ఎనిమిదిన హైదరాబాద్లో మరణించారు. నెక్స్ట్, ఒడిశా రాష్ట్ర పదిహేనవ ముఖ్యమంత్రిగా ఒడిశా రాష్ట్ర పదిహేనవ ముఖ్యమంత్రిగా బీజేపీకి చెందిన ఆదివాసీ నేత మోహన్ చరణ్ మాజీ మోహన్ చరణ్ మాజు జూన్ పన్నెండున జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేశారు. నెక్స్ట్, జాతీయ భద్రతా సలహాదారుగా జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ దోవల్ను కేంద్ర ప్రభుత్వం తిరిగి నియమించింది. జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ దోవల్ను కేంద్ర ప్రభుత్వం తిరిగి నియమించింది. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెంచ్ ఓపెన్ పురుషుల సింగిల్స్ టైటిల్ విజేతగా కార్లోస్ అల్కరాజ్ నిలిచారు. మహిళల సింగిల్స్ విజేతగా స్వైటిక్ నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఓపెన్ పురుషుల సింగిల్ టైటిల్ విజేతగా కార్లోస్ అల్కరాజ్ మరియు సింగిల్స్ మహిళా విజేతగా స్వైటెక్ పోలాండ్ నిలిచారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, అంతర్జాతీయ కార్మిక సంస్థ అంతర్జాతీయ కార్మిక సంస్థ తన నూట పన్నెండవ తన నూట పన్నెండవ వార్షిక అంతర్జాతీయ కార్మిక సదస్సును జూన్ మూడు నుంచి జూన్ మూడు నుంచి పద్నాలుగు వరకు జెనీవాలో నిర్వహించింది. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు హాకీ పురుషుల చూడండి రెండు వేల ఇరవై ఐదు పురుషుల హాకీ జూనియర్ పురుషుల హాకీ ప్రపంచ కప్ ఆతిథ్య హక్కులను భారత్ గెలుచుకుంది. రెండు వేల ఇరవై ఐదు హాకీ పురుషుల జూనియర్ ప్రపంచ కప్ పోటీల ఆతిథ్య హక్కులను భారత్ గెలుచుకుంది. నెక్స్ట్, ఐరాస ఐరాస రెండు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని International Year of Quantum Science and టెక్నాలజీగా ప్రకటించింది. చూడండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి inter International Year of Quantum Science and టెక్నాలజీగా ప్రకటించింది. నెక్స్ట్, ప్రముఖ సరోద్ ప్రముఖ సరోద్ విద్వాంసుడు పండిట్ రాజీవ్ తారానాథ్ మైసూర్లో మరణించాడు. ప్రముఖ సారోద్ విద్వాంసుడు పండిట్ రాజ్ రాజీవ్ తారానాథ్ మైసూర్లో మరణించారు. నెక్స్ట్, ఉత్తరాఖండ్లోని ఉత్తరాఖండ్లోని పౌరాణిక నగరం జోషి మఠ్ పేరును జోషి మఠ్ పేరును జోషి మఠ్ పేరును అధికారికంగా జ్యోతిర్మఠం జ్యోతిర్మఠంగా మార్చారు. నెక్స్ట్, జనసేన అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యాణం పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు ఆయనకు కేటాయించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండున జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేశారు. ఈయన సీఎంగా ప్రమాణం చేయడం ప్రమాణ స్వీకారం చేయడం నాలుగవ సారి. నెక్స్ట్, అండర్ టీ ట్వంటీ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ బాలికల టైటిల్ను నాగ్పూర్కు చెందిన దివ్యా ముఖేష్ దివ్యా ముఖేష్ నెగ్గింది. పురుషుల విభాగంలో కజకిస్తాన్కు చెందిన కజీబెక్ నొగర్ బెక్ విజేతగా నిలిచాడు.
Next, Rajya Sabha chairman Rajya Sabha chairman ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లో ప్రేరణా స్థల్ను ప్రారంభించారు. ప్రేరణ స్థల్ని ప్రారంభించారు. రాజ్యసభ చైర్మన్ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లో ప్రేరణా స్థల్ని ప్రారంభించారు. కొత్తగా నిర్మించిన ఈ స్థలంలో జాతీయ చిహ్నాలు, స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు ఏర్పాటు చేశారు. నెక్స్ట్, ప్రముఖ నటి ఆలియా భట్ తన తొలి పిల్లల పుస్తకం అండ్ ఫ్రెండ్స్ ఏ హోమ్ను విడుదల చేశారు. ప్రముఖ నటి ఆలియా భట్ తన తొలి పిల్లల పుస్తకం ఎడ్ ఎండ్స్ ఎడ్ ఎండ్స్ ఏ హోమ్ను విడుదల చేశారు. నెక్స్ట్, మెర్సర్స్ రెండు వేల ఇరవై నాలుగు cost of living survey Mercer's రెండు వేల ఇరవై నాలుగు కాస్ట్స్ ఆఫ్ లివింగ్ సర్వే నివేదిక ప్రకారం భారత్లో ముంబై నగరం ప్రవాసులకు అత్యంత ఖరీ ఖరీదైన నగరంగా నిలిచింది. ముంబై నగరం ప్రవాసులకు అత్యంత ఖరీదైన నగరంగా నిలిచింది. నూట ముప్పై ఆరవ స్థానంలో ఉంది. నూట ముప్పై ఆరవ స్థానంలో ఉంది. ఆసియాలో ముంబై నగరం ఇరవై ఒకటవ స్థానంలో నిలిచింది. నెక్స్ట్, గ్లోబల్ కన్సల్టింగ్ సంస్థ గ్లోబల్ కన్సల్టింగ్ సంస్థ క్రోల్ విడుదల చేసిన సెలబ్రిటీ బ్రాండ్ వాల్యుయేషన్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం విరాట్ కోహ్లీ, భారత క్రికెటర్ విరాట్ కోహ్లీ రెండు వందల ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్ల బ్రాండ్ విలువతో దేశంలో అత్యంత విలువైన సెలబ్రిటీ బ్రాండ్గా అగ్రస్థానాన్ని నిలబెట్టుకున్నాడు. రెండు వందల ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్ల బ్రాండ్ విలువతో దేశంలో అత్యంత విలువైన సెలబ్రిటీ బ్రాండ్గా అగ్రస్థానాన్ని నిలబెట్టుకున్నాడు. నెక్స్ట్, వాతావరణ మార్పులు ఇతర ప్రపంచ సవాళ్లను ఎదుర్కోవడానికి భారత్, అమెరికాలు సంయుక్తంగా నాసో ఇస్రో సింథటిక్ ఎపర్చర్ రాడార్ను ప్రారంభించాలని నిర్ణయించాయి. నెక్స్ట్, ప్రముఖ బాలల చిత్ర నిర్మాత వినోద్ వినోద్ గనత్రా ప్రముఖ బాలల చిత్ర నిర్మాత వినోద్ గనత్రా బాలల చలనచిత్ర రంగానికి చేసిన విశేష కృషికి దక్షిణాఫ్రికా ప్రతిష్టాత్మక Nelson Mandela life time Vinod గనత్రాకు దక్షిణాఫ్రికా ప్రతిష్టాత్మక Nelson Mandela life time achievement పురస్కారం గెలుచుకున్నారు. ఈ పురస్కారాన్ని అందుకున్న మొదటి భారతీయుడిగా వినోద్ గనత్రా నిలిచారు. నెక్స్ట్, భారతదేశంలో మొదటి యునెస్కో సాహిత్య నగరంగా కోజికోడ్ అవతరించింది. భారతదేశంలో మొదటి సాహిత్య నగరంగా భారతదేశంలో మొదటి యునెస్కో సాహిత్య నగరంగా కోజికోడ్ అవతరించింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ప్రఖ్యాత వన్యప్రాణి చిత్ర నిర్మాత ప్రఖ్యాత వన్యప్రాణి చిత్ర నిర్మాత సుబ్బయ్య Subbaiah Nallamuthu non feature wild life documentary film making రంగానికి చేసిన విశిష్ట సేవలకు గాను పద్దెనిమిదవ శాంతారావు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును గెలుచుకున్నారు. ప్రఖ్యాత వన్యప్రాణి చిత్ర నిర్మాత Subbaiah Nallamuthu non feature wild life documentary film making రంగానికి చేసిన విశిష్ట సేవలకు గాను పద్దెనిమిదవ వి శాంతారావు లైఫ్ టైం అవార్డును గెలుచుకున్నారు. నెక్స్ట్, బాన్ వాతావరణ మార్పు సదస్సును జర్మనీలో బాన్లో నిర్వహించారు. United Nations Framework Conventions on Climate Change subsidiary bodies అరవయవ సమావేశంగా దీన్ని పిలుస్తారు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్ జనరల్గా సీనియర్ న్యాయవాది దమ్మాలపాటి శ్రీనివాస్ నియమితులయ్యారు. దమ్మాలపాటి శ్రీనివాస్ నియమితులయ్యారు. నెక్స్ట్, బీహార్లోని రాజ్గిరిలో నలంద పురాతన శిథిలాల సమీపంలో అంతర్జాతీయ అభ్యసన కేంద్రమైన నలంద విశ్వవిద్యాలయం కొత్త క్యాంపస్ను జూన్ పంతొమ్మిదిన జూన్ పంతొమ్మిదిన నరేంద్ర మోదీ ప్రారంభించారు. నెక్స్ట్, వివాహ సమానత్వ బిల్లును వివాహ సమానత్వ బిల్లును థాయిలాండ్ థాయిలాండ్ ఆమోదించింది. దీంతో ఆగ్నేయాసియాలో స్వలింగ వివాహాన్ని చట్టబద్ధం చేసిన మొదటి దేశంగా ఆవిర్భవించింది. నెక్స్ట్, భారత సైన్యంలోని నార్థన్ కమాండ్ హైదరాబాద్కు చెందిన లోకేష్ మిషన్ లోకేష్ మిషన్ లిమిటెడ్ నుంచి నాలుగు పాయింట్ రెండు ఆరు కోట్ల విలువైన ఐదు వందల యాభై ఏఎస్ఎంఐ ఏఎస్ఎంఐ సబ్మెషిన్ గన్లను ఆర్డర్ చేసింది. భారత సైన్యంలోని నార్థన్ కమాండ్ హైదరాబాద్కు చెందిన లోకేష్ మిషన్ లిమిటెడ్ నుంచి నాలుగు పాయింట్ ఇరవై ఆరు కోట్ల విలువైన ఐదు వందల యాభై ఏఎస్ఎంఐ సబ్మిషన్ గన్లను ఆర్డర్ చేసింది. దేశీయంగా తయారు చేసిన ఆయుధాలను భారత్ భారత సైన్యంలోకి చేర్చడం ఇదే మొదటిసారి. నెక్స్ట్, కేంద్ర కేబినెట్ కేంద్ర కేబినెట్ రెండు వేల రెండు వందల రెండు వేల రెండు వందల యాభై నాలుగు పాయింట్ మూడు నలభై మూడు కోట్లతో రెండు వేల రెండు వందల యాభై నాలుగు పాయింట్ నలభై మూడు కోట్లతో నేషనల్ ఫోరెన్సిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్హాన్స్మెంట్ స్కీమ్కు ఆమోదం తెలిపింది. నెక్స్ట్, ఏపీ శాసనసభాధిపతిగా ఏపీ శాసనసభాధిపతిగా చూడండి ఏపీ సభ శాసన ఏపీ శాసనసభ అధిపతిగా సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు చూడండి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నెక్స్ట్, ప్రపంచ బ్యాంక్ ఎస్ అండ్ పి సంయుక్తంగా రూపొందించిన రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు కంటైనర్ పోర్ట్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో భారత్లోని తొమ్మిది పోర్ట్లు ప్రపంచంలోని వంద పోర్టుల్లో స్థానం సంపాదించాయి.
Next, World Economic Forum World Economic Forum విడుదల చేసిన గ్లోబల్ ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్లో మొత్తం నూట ఇరవై దేశాల్లో మొత్తం నూట ఇరవై దేశాల్లో భారత్ అరవై మూడవ స్థానంలో నిలిచింది. ఈ సూచికలో స్వీడన్ ఈ సూచికలో స్వీడన్ అగ్రస్థానంలో నిలిచింది. నెక్స్ట్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారణాసిలో ముప్పై వేలకు పైగా స్వయం సహాయక సంఘ బృందాలకు కృషి సఖీ కృషి సఖీ నరేంద్ర మోదీ వారణాసిలోని ముప్పై వేలకు పైగా స్వయం సహాయక బృందాలకు కృషి సఖీలుగా సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. కృషి సఖీ కన్వర్జెన్స్ ప్రోగ్రామ్ అనేది ప్రతిష్టాత్మక లఖ్పత్ దీదీ కార్యక్రమంలో భాగం. లఖ్పత్ దీదీ కార్యక్రమంలో భాగం. మూడు కోట్ల లఖ్పత్ దీదీలను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది. మూడు కోట్ల లఖ్పత్ దీదీలను సృష్టించడం లక్ష్యంగా ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు. Next, World Craft Council World Craft Council World Craft సిటీగా గుర్తించిన నాలుగో భారతీయ నగరం శ్రీనగర్. నాలుగవ భారతీయ నగరం నాలుగో భారతీయ నగరంగా శ్రీనగర్ నిలిచింది. గతంలో భారత్ నుంచి ఈ గుర్తింపు పొందిన మూడు నగరాలు మైసూర్, మల్ Malappuram, Jaipur. Mysore, Malappuram, Jaipur World Craft Council World Craft సిటీగా గుర్తింపు పొందిన మూడు సిటీలు ఇంతకుముందు. నెక్స్ట్, అంతర్జాతీయ సౌర కూటమిలో చేరిన వందవ సభ్యదేశంగా అంతర్జాతీయ సౌర కూటమిలో చేరిన వందవ సభ్యదేశంగా పరాగ్వే పరాగ్వే నిలిచింది. అంతర్జాతీయ సౌర కూటమిలో చేరిన వందవ సభ్యదేశంగా పరాగ్వే నిలిచింది. Next, Lieutenant General Upendra Dwivedi Upendra Dwivedi June ముప్పైన జూన్ ముప్పైన చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్గా బాధ్యతలు చేపట్టారు. చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్గా బాధ్యతలు చేపట్టారు. నెక్స్ట్, ఇక లాస్ట్ బట్ not least, బార్బడోస్లో జరిగిన బార్బడోస్లో బ్రిడ్జ్ టౌన్లోని కెన్సింగ్టన్ ఓవల్లో జూన్ ఇరవై తొమ్మిదిన బార్బడోస్లో బ్రిడ్జ్ టౌన్లోని కెన్సింగ్టన్ ఓవల్లో జూన్ ఇరవై తొమ్మిదిన జరిగిన I C T I C C T twenty World Cup ఫైనల్లో భారత్ విజయం సాధించింది. భారత్ ఏడు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించి టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలుచుకుంది. జూన్ ఇరవై తొమ్మిదిన జూన్ ఇరవై తొమ్మిదిన జరిగిన I C C T twenty World Cup ఫైనల్లో భారత్ ఏడు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించి రెండో టీ ట్వంటీ చూడండి, ఇది రెండవ టీ ట్వంటీని భారత్ గెలుచుకుంది.
ఇవి ఫ్రెండ్స్ జూన్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.